నమస్తే, welcome to R voice. నేను journalist Navatha. Telugu Desam party social media పేపర్లో నేను ఒక పోస్టర్ చూశాను. చూసిన తర్వాత దాని గురించి వార్త గురించి సెర్చ్ చేశాను. సెర్చ్ చేసిన టైంలో ఫేస్బుక్లో ఈ వీడియో కూడా కనిపించింది. ఇది ఏంటి అంటే, ఒకే ఇంట్లో talliki vandanam కింద 12 మంది పిల్లలకు 1.56 లక్షలు వచ్చినాయి. దీంతో వాళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఇది ఎక్కడంటే అన్నమయ్య జిల్లా కలకడలో ఉన్న ఒక కుటుంబంలో ఉన్న ముగ్గురు తల్లులకు 12 మంది పిల్లలు. talliki vandanam డబ్బులు జమ చేసిన ఏపీ ప్రభుత్వం 1.56 లక్షలు తమ అకౌంట్లో పట్టడంతో సంతోషం వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు. మాట్లాడదాం దీని గురించి. మాట్లాడే ముందు ఒకసారి వీడియో చూడండి.
हमारे फैमिली में आपको तल्ली वंदनम आपको सबको पड़ी है। सब फैमिली मेंबर्स आपको देवगन आपको हमें सब 4 जने 4 जने आपको सब बच्चा को भी चार चार बच्चा को तीन तीन बच्चा को सब बच्चा को पड़े हैं। 6 बच्चे को पड़े हैं।
पहले कितने रंग पढ़ते थे माँ तुमको?
हमारे
अब कितने रंग पढ़ी तुम्हारे घर में?
अब आपको फैमिली पूरा आपको 12 बच्चे हुई, 12 बच्चे हमको पूरे काम पड़ेंगे।
12 बच्चा को पढ़ेंगे को।
हाँ, पढ़ेंगे। चंद्रबाबू को हमारी तरफ से शुक्रिया बोल रहे हैं। कलगड़ा मंडल में हमारी तरफ से सबको भी शुक्रिया अदा कर रहे हैं टीडीपी वाला।
అయితే ఇప్పుడు నేను ఈ విషయం గురించి మాట్లాడటంతో చాలామందికి కోపం వస్తుంది. కానీ మాట్లాడాలని డిసైడ్ అయిన తర్వాత ఎవ్వరూ నన్ను ఆపలేరు. వాస్తవాలను మాత్రం నిర్భయంగా చెప్తా. సార్, ఏ ప్రభుత్వాలనైనా నేను ఒక విషయం అడుగుతా, పైసలు ఎందుకు ఇస్తారు అంటే, ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువ మందిని కనేస్తే పైసలు వచ్చేసి ఖుషీగా ఉండిపోవచ్చా? నీకేమైనా దిమాకు ఉందమ్మా? పిల్లలకు చదువుకోవడానికి talliki vandanam అనిస్తే నువ్వేదో ఉచితంగా పైసలు ఇచ్చినట్టు వాళ్ళ మీద పడి ఏడుస్తున్నావు, పిల్లల గురించి మాట్లాడుతున్నావు అంటే, పిల్లలకు ఉచిత చదువు అందించాలి అంటే ఆ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించమనండి, పుస్తకాలు ఫ్రీగా ఇవ్వండి, యూనిఫామ్స్ ఫ్రీగా ఇవ్వండి, మధ్యాహ్నం మంచి హెల్తీ ఫుడ్ని పెట్టండి, సాయంత్రం గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ట్యూషన్ అవర్స్ని పెట్టండి. అంతేగాని స్కూల్ సంవత్సరం రాగానే పైసలు వేసేస్తాం. మీ ఉచితాలు, మీ పథకాలు, మీ ఓటు బ్యాంకు కోసం రాష్ట్రాలు ఎలా అప్పుల కుప్పగా మారిపోతున్నాయో అర్థమవుతున్నాయా సార్? నేను బర్రాబర్ పందెం కాసి అడుగుతా, ఈ 1,56,000 అంటే 1.56 లక్షలు ఏవైతే కుటుంబాలకు వచ్చాయో 6 నెలల తర్వాత ఆ కుటుంబాలలో ఆ పిల్లలకు ఏం ఖర్చు పెట్టారు ఈ డబ్బులు పెట్టి అని మీరు సర్వే చేసి తీసుకుంటున్నారా? అంటే బుజ్జగింపు రాజకీయాల కోసం పైసలు ఇస్తూ ఓటు బ్యాంకుగా మార్చుకుంటుంటే, అబ్బా పిల్లలు ఎక్కువ మంది ఉంటే చాలు ప్రభుత్వ పథకాలను తీసుకోవచ్చు అని అదుపు లేకుండా జనాభాను పెంచుకుంటూ వెళుతుంటే, ఉచితాలు పథకాలు ఇవ్వడం ద్వారా ఓటు బ్యాంకుతో మన సీట్లు సురక్షితమైపోతాయనుకుంటే రేపు భారతదేశం భవిష్యత్తు ఏంటి? ఎస్, పిల్లలకు ఇవ్వాలి ఉచితం, ఉచిత చదువు ఇవ్వండి, ఉచిత పుస్తకాలు ఇవ్వండి, ఉచిత భోజనం ఇవ్వండి, వీటితో పాటు ఉచిత వైద్యం ఇవ్వండి.
అంతేగాని talliki vandanam, అమ్మకు ఇది, కొడుకు అది, ఏంది సార్ ఈ ఉచితాలు? ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఒక్క కుటుంబంలో 1,56,000అట. ఈడ హిందువులు ఒక్కరు ముద్దు, అంతకు మించి వద్దు. ఇద్దరిని కన్నారా, హాయ్ బాబోయ్ ఎలా చదివిస్తారు అని బెంబేలెత్తిపోతుంటే, ఇలా పిల్లల సంఖ్యను బట్టి పైసలు వస్తాయని తెలిస్తే ఎవడైనా కుటుంబ నియంత్రణకు వెళ్తాడా? సారీ టు సే, ఒక ఆడపిల్లగా మాట్లాడట్లేదు, రేపు దేశ భవిష్యత్తు గురించి ఆలోచించే ఒక అమ్మాయిగా మాట్లాడుతున్నాను. ఎన్ని గవర్నమెంట్ స్కూల్స్లలో ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, వాళ్ళకు పుస్తకాలు, ఆ బ్యాగులు, అలాగే మధ్యాహ్న భోజనం ఎలా అందుతుంది, దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి సార్. మాకు చాలా గర్వంగా ఉంది, ఒక కుటుంబంలో 12 మంది పిల్లలకు 1,56,000 ఇచ్చినామని మీరు పోస్టులు పెడుతూ మాకు చాలా సంతోషంగా ఉంది, మా కుటుంబంలో 12 మంది పిల్లలు చదువుకుంటారు, వాళ్ళకు 1,56,000 వచ్చినాయి అంటే ఇప్పటి వరకు విద్యాలయాలు ఆలయాలుగా ఉండేవి, వాటిని ఇప్పటికే కార్పొరేట్ కబంధ హస్తాలలో పెట్టేసి విద్య ఆదాయ మార్గాలుగా మార్చేస్తే ఇప్పుడు వాడికి చదువు వస్తే ఏంది, రాకపోతే ఏంది? స్కూల్లో పేరు నమోదు చేసుకొని పథకానికి అప్లై చేసినామంటే పైసలు వస్తాయంటే ఏ పోరగాడికి కష్టపడి చదవాలనిపిస్తుంది సార్? నిజంగా కష్టపడి చదువుకోవాలి అనుకునేటోడికి, ఉచిత విద్య కావాలి అనేటోడికి పైసలు అవసరం లేదు. వాడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతాడు, అక్కడ మీరు వాడికి ఏం చేయగలరో చేయండి. ఈ పైసలు ఉచితాలు అనేవి మానేయండి. రాష్ట్ర భవిష్యత్తును, దేశ భవిష్యత్తును అంధకారంగా మార్చకండి. నాకైతే ఇది నచ్చలేదు కాబట్టి క్లియర్ కట్గా చెప్పాలి అని ఈ వీడియో చేస్తున్నా. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళెవరు, నన్ను వ్యతిరేకించే వాళ్ళెవరు ఈ విషయంలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆర్ వాయిస్ కుటుంబం మరింత పెద్దదిగా మారుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కారణమవుతుంది. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్ వాయిస్ ఇంత నిజాయితీగా నిబద్ధతతో ముందుకు వెళ్ళగలుగుతుంది అంటే కారణం సపోర్ట్ చేస్తున్న మీ ఒక్కరే. మీరు లేకుంటే మేము లేం. మీరు చేసే ప్రతి సపోర్ట్ కూడా మా ఛానల్ ఇంకా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.